శరీరంలోని అన్ని అవయవాలను నియంత్రించేది మెదడు. మెదడులో ట్యూమర్ ఏర్పడితే పరిస్థితి చిన్నాభిన్నమైపోతుంది. అశ్రద్ధ చేస్తే ప్రాణాలకే ముప్పు. లక్షణాలు కనిపించిన వెంటనే పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు చెబుతున్నారు. World brain ట్యూమర్ డే సందర్భంగా ప్రత్యేక కథనం. ఒకప్పుడు 50 ఏళ్లు పైబడిన వారిలో బ్రెయిన్ ట్యూమర్లు ఎక్కువగా వచ్చేవని, ఇప్పుడు 15 ఏళ్ల చిన్నారులు, 30 నుంచి 40 ఏళ్ల వయసు వారిలో కూడా వస్తున్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. బ్రెయిన్ ట్యూమర్స్ రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. జన్యుపరమైన లోపాలు, తీసుకునే ఆహారం, రేడియేషన్ ప్రభావం, పొగ, మద్యం తాగడం కారణంగా బ్రెయిన్ ట్యూమర్ ఏర్పడుతుందని వైద్యులు చెబుతున్నారు. బ్రెయిన్ ట్యూమర్ ప్రాణాంతకమైన వ్యాధుల్లో ఒకటి. ఇది వస్తే కనిపించే అత్యంత సాధారణ లక్షణం దీర్ఘకాలిక తలనొప్పి. ఈ తలనొప్పి తీవ్రంగా ఉంటుంది. కొన్నిసార్లు రోజులో ఎక్కువ సార్లు కూడా రావచ్చు. కొంతమందికి తలనొప్పితో పాటు వాంతులు కూడా అవుతాయి. కంటిలోని ఆప్టిక్ నరాలు ప్రభావితం అవుతాయి. ఒక్కొక్కసారి దృష్టిలోపం కూడా రావచ్చు. కంటి చూపులో ఎలాంటి తేడాలు కనిపించినా మెదడులో కణితిని సూచించవచ్చునని వైద్యులు హెచ్చరిస్తున్నారు. గతంలో ఎప్పుడూ మూర్ఛ లేని వారిలో కూడా మూర్ఛ వచ్చే అవకాశం ఉంది. శరీరం వణుకుతుండడం, తదేకంగా చూస్తూ ఉండిపోవడం, స్పృహ కోల్పోవడం జరగవచ్చు. బ్రెయిన్ ట్యూమర్ను అశ్రద్ధ చేస్తే మూర్ఛ, పక్షవాతానికి గురై మంచానికి పరిమితం అయిపోతారు. మాట పడిపోవడం, జ్ఞాపక శక్తి కోల్పోవడం జరుగుతుంది. కొన్ని ట్యూమర్లలో క్యాన్సర్ పెరగడంతో మెదడులోని కీలక భాగాలు దెబ్బతిని కొన్ని నెలల వ్యవధిలోనే ప్రాణాంతకం కావచ్చు. కాబట్టి ఈ విషయంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి.